అబ్బా ఇంత అందగాడా అని ఎవరైనా చూస్తే దృష్టి దోషం, దిష్టి కాదు దృష్టి దోషం, అందరి చూపు ఆయన మీద పడితే కొండ అయినా కరిగిపోతుంది అని పెద్దలు అంటారు. కనుక దృష్టి దోషం వెళ్ళకూడదు శిరస్సుకు, బాషికానికి, పాదాలకు అదే దోషం, బ్యాక్టీరియా రాకూడదు. అందుకోసం రెండు దృష్టి దోషం కోసమే పారాణి కానీ అది కానీ. ఇంకొకటి నియమం, ఓహో ఈయన పెళ్లి కొడుకు ఇది అని ఆయనకు ఒక ప్రత్యేకత ఇవ్వటానికి బాషికము, పైన ఉండేటువంటి ఉష్ణీషం అంటాం, కిరీటం. కిరీటం మగపిల్లవాడికి నారాయణుడు అలంకార ప్రియుడు, వచ్చిన పిల్లవాడు పెళ్లి పిల్లవాడు నారాయణుడు. అందుచేత పితృదేవత తరింపచేసే యజ్ఞమే కళ్యాణం కనుక వార్షికం వైభవం దృష్టి దోషం తొలగించటానికి అది శుభ. అందుకే ఆ తర్వాత 16వ పండుగ తర్వాత దాన్ని.